శరీరంలో ఏర్పడే ఆరోగ్య లోపాలను కనిపెట్టడానికి ఎన్నో రకాల సాంకేతిక పరికరాలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. ఇంకా అత్యంత ఆధునికమైన వైద్య పరికరాలు తయారు చేస్తూ వివిధ శారీరక రుగ్మతలకు, దీర్ఘకాలిక రోగాలకు చికిత్స అందుబాటులో వస్తున్నాయి. వ్యాధి తీవ్రత కాకముందే వ్యాధి స్థాయి గుర్తించడానికి ఈ ఆధునిక పరికరాలు ఉపయోగంలోకి చాలా ఆసుపత్రులు ఆధారపడి రోగులకు సేవలు అందిస్తున్నారు. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా ప్రధాన ఆసుపత్రులుగా ప్రజలకు మందులు, వ్యాధి గుర్తించే పరీక్షలు, అన్ని రకాల ఆపరేషన్లు అనుభవజ్ఞులైనటువంటి వైద్యుల సమక్షంలో జరుగుతుండేవి. అన్ని రకాల ఉచిత సేవలు ఉస్మానియా జనరల్ ఆసుపత్రి, గాంధీ ఆసుపత్రి, గోల్కొండ ఆసుపత్రి, కింగ్కోటి ఆసుపత్రి, సీజనల్ వ్యాధులకు ఫీవర్ ఆసుపత్రి, చిన్నపిల్లలకు నీలోఫర్ ఆసుపత్రి, క్యాన్సర్ వ్యాధికి ఎంఎన్జే ఆసుపత్రి, నయాపూల్ ఆసుపత్రి, కోటి సుల్తాన్ బజార్ గర్భిణీ మహిళలకు చికిత్స, ఎర్రగడ్డ ఛాతీ వైద్యశాల, ఆయుర్వేదిక్, హోమియోపతిక్ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. చార్మినార్ యునాని వైద్యం కూడా అందుబాటులో ఉంది. తెలంగాణ రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కింద ఆసుపత్రుల నిర్వహణ జరుగుతున్నట్లుగా సమాచారం. 1970 దశకంలో రాని రోగాలు 2019 తర్వాత రోగాల తీవ్రత పెరిగిందని గణాంకాలు తెలుపుతున్నాయి. దేశ రాజకీయాలు పలు రంగాలపై ప్రభావం చూపిస్తుందని తెలుస్తుంది. అందులో వైద్య విద్య అందిస్తున్న కాలేజీలు పెరగటం, ప్రభుత్వ ప్రోత్సాహంతో జనాభా పెరుగుతున్న దానికి అనుగుణంగా డాక్టర్ కావాలనే కోరిక ఆసుపత్రులు పెరగడానికి కారణమని చెప్పుకోవచ్చు. సమాజంలో అందరికీ అందుబాటులో వైద్య విద్య, వైద్యం రావడంతో ప్రైవేటు ఆసుపత్రులు పెరగడం జరిగింది. రోగులకు అన్ని రకాల సేవలు అందిస్తున్నారు. 2019 తర్వాత చోటు చేసుకున్న పరిణామాలను గమనిస్తే వ్యాధులు పెరుగుతున్నట్లుగా తెలుస్తుంది. కరోనా 219 తర్వాత గాలి ఎక్కువ వీచినా, చలి తీవ్రత పెరిగినా, ఎండ తీవ్రత పెరిగినా, వర్షాలు ఎక్కువ కురిసినా వ్యాధులు మనుషులను పట్టి పీడిస్తున్నట్లుగా పలు రకాల విశ్లేషణలతో తెలుస్తుంది. ఇవన్నీ మనిషికి ఆరోగ్యం విషయంలో జ్ఞానోదయం కలిగిస్తున్నట్లుగా తెలుస్తున్నది. కొత్త హంగులు, కొత్త పద్ధతులు, నూతన నాణ్యమైన సాంకేతిక అందిపుచ్చుకున్న వైద్యులున్న ఆసుపత్రులు వారికి ఉన్న అనుభవం, వైద్య వసతుల ద్వారా ఆరోగ్యానికి మేలు చేసే విధంగా నగరంలోని ప్రభుత్వ పార్కుల్లో వాకింగ్ చేస్తున్న వారికి ఆరోగ్యం మీద అవగాహనతో పాటు చక్కెర, రక్త పరీక్ష, బీపీ, గుండెకు సంబంధించిన పరీక్షలు, మోకాళ్ళ కీళ్ల నొప్పుల గురించి ఉచిత పరీక్షలు చేస్తున్న విషయంతో నగరవాసుల్లో ఆరోగ్య చైతన్యం కల్పిస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులు. సైదాబాద్ కాలనీ లక్ష్మీనగర్ పార్కులో ఉదయం సమయాన చిన్నపాటి వ్యాయామం, నడక, యోగా, వార్మప్ చేయువారికి లక్ష్మీనగర్ కాలనీ అసోసియేషన్ వారి అనుమతితో పార్కులో ఉచిత ఆరోగ్య శిబిరం చంపాపేటలో వైద్యం అందిస్తున్న ప్రముఖ ఓనస్ ఆసుపత్రి యాజమాన్యం నిర్వహిస్తుంది. డాక్టర్ శేఖర్ గారు, good morning.
Good morning sir.
బాగున్నారా సార్ మీరు?
ఫైన్ సార్, బాగున్నాం సార్.
ఇప్పుడు లక్ష్మీనగర్ పార్క్లో మీరు ఫ్రీ క్యాంప్ పెట్టిండ్రు, మెడికల్ క్యాంపు. ఈ క్యాంపులో ఏ రకమైన పేషెంట్స్ మీరు
అవును సార్.
చూసిండ్రు?
Good morning sir.
Good morning.
నా పేరు doctor Shekhar sir, Onus robotic hospital తరపు నుంచి వచ్చాను సార్. మా sir doctor Balaraju Naidu sir. Sir ఆధ్వర్యంలో పెట్టమన్నారు. మేము క్యాంప్స్ పెడుతున్నాం సార్ రెగ్యులర్గా. మేము ఈరోజు లక్ష్మీనగర్ పార్క్లో పెట్టాము. లక్ష్మీనగర్ పార్క్లో జనరల్గా జనరల్ కేసెస్ వస్తున్నాయి సార్. బీపీ, షుగర్, మోకాలు నొప్పి కూడా చాలా మంది వస్తున్నారు. వాళ్ళకు కూడా చూస్తున్నాము మేము. ఎవరైతే పెయిన్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళ మేము హాస్పిటల్కి రిఫర్ చేస్తూ ఉంటాము. అక్కడ మా సార్ చూస్తాడు, మా ఎండి సార్ బాలరాజు సార్ ఉంటారు. ఆ సార్ చెక్ చేసుకొని వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉన్నదో చెప్తారు. చెప్పి దాన్ని బట్టి మెడిసిన్స్ రాస్తూ ఉంటాం సార్.
ఇక్కడ ఎక్కువ మంది పేషెంట్స్ ఏ రకమైన పేషెంట్స్ మీరు అబ్జర్వ్ చేసిండ్రు?
జనరల్గా ఇక్కడ మోకాలు నొప్పి తరపు నుంచి వచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారు సార్. మోకాలు నొప్పి, నడుముల నొప్పి, జనరల్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా వచ్చిన్నారు సార్.
ఏ వయసు ఎక్కువ మంది, ఏ వయసులో ఇవన్నీ గమనించిండ్రు?
ఈ మోకాలు నొప్పి అనేది వయసుతో ఇంతకుముందు అంటే 60-70 ఉండేది. ఇప్పుడుతో వయసుతో సంబంధం లేదు సార్. ఎవరైనా ఫుడ్ హ్యాబిట్స్తో వాడితే చేంజెస్ వస్తున్నాయి. 40 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా మోకాలు నొప్పులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వస్తూనే ఉన్నారు. జనరల్గా అందరికీ చూస్తున్నాం సార్ మేము.
అంటే మీరు ఈ ఫ్రీ క్యాంపులు ఎక్కడెక్కడైతే పెడుతున్నారో ఆ క్యాంపులలో ఎన్ని వందల మంది మీ యొక్క సర్వీసెస్ వినియోగించుకుంటున్నారు?
ఎన్ని వందలు అని చెప్పలేము సార్. ఒక కాడ పెట్టిన కాడ మినిమం 70-80 మంది వస్తూనే ఉంటారు సార్.
ఆహా.
అట్లా మేము రోజు కండక్ట్ చేస్తూ ఉంటాం సార్. రోజు ఇక్కడ మన ఏరియా, మన హాస్పిటల్ చుట్టూ ఏరియా, మన ఓనస్ హాస్పిటల్ చెప్పినా కదా సార్, ఓనస్ రోబోటిక్ హాస్పిటల్.
ఎక్కడుంది ఓనస్ రోబోటిక్ హాస్పిటల్?
ఇది మన చంపాపేట సింగరేణి కాలనీ చౌరస్తా మీద ఉంది సార్ ఇది.
Okay, thank you doctor Shekhar గారు.
Thank you sir, thank you.